హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూసారు కదా, నిన్ననైతే నీకు మీకు కటింగ్ వీడియో అయితే పెట్టాను కదా. అయితే ఇది వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో అనమాట. ఈ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉందనేసి మీకైతే చూపిస్తున్నాను. అలాగే ఈ బుట్ట హ్యాండ్స్ కూడా ఎలా పెట్టాను, లోపల లైనింగ్ సేమ్ ఉంది, కాకపోతే పైన బుట్ట పెట్టిన లోపల లైనింగ్ ప్లేనే వేసేసిన, ఎందుకంటే క్లాత్ సరిపోకుండే. అలా అయితేనే ఇట్లా నీట్గానైతే వచ్చింది బుగ్గలు అయితే. ఒకవేళ మీకు కావాలనుకుంటే మాత్రం మీరు లైనింగ్ వేసుకొనైనా బుట్ట హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. ఇలా కింద నేను ఎలా వేసాను, స్టిచ్చింగ్ ఎలా చేశాను అనేది ఈ పూర్తి వీడియోలోనైతే చూడండి. బ్లౌజ్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. మళ్ళీ బాడీకి కూడా మంచి కరెక్ట్ ఫిట్టింగ్ తోటి అయితే కూర్చుంది. నా ఛానల్ని అయితే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. కొత్త ఛానల్ అయినా నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. చూసారు కదా, షోల్డర్ మీద కుట్టు కూడా రాదు. అలా ఎలా స్టిచ్ చేయాలనేది మన వీడియోలోనైతే చూడండి, మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే ఏంటంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి కొంచెం టైం ఎక్కువనే తీసుకుంది. నేనైతే ఈ పార్ట్స్ అన్నీ మీకు కటింగ్ వీడియోలో చూపించాను కదా, అవన్నీ అయితే లైనింగ్ జాయింట్ చేసుకొని పెట్టుకున్నా. ఈ బ్లౌజ్కి అయితే టైం అయితే చాలానే తీసుకుందండి. మీరెవరన్నా మీరు ఎవరికైనా స్టిచ్ చేయాలన్నా మీరు ఫస్ట్ కుట్టుకొని చూడండి, ఎందుకంటే టైమింగ్ అనేది ఎంత పడుతుంది అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనం థ్రెడ్ పైపింగ్ వేసేది ఉంది కాబట్టి థ్రెడ్ పైపింగ్ వేయకుండా మామూలు పైపింగ్ వేసుకున్నా సరే కానీ కొంచెం టైం అయితే ఎక్కువనే తీసుకుంది అనిపించింది నాకైతే. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇలా నార్మల్గా మనం అన్నీ మన ఛానల్ చూసేటోళ్ళు అయితే ఇగో ఇట్లా లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, గంట కొట్టుర్రి. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా ముందుగాల మీ ఫోన్లోకే వస్తుంది అన్నట్టు, అందుకని అనమాట. ఇలానైతే మన బాడీ పార్ట్స్ అన్నీ జాయింట్ చేసుకున్న తర్వాత నేను నడుముకైతే ఇలా బెల్ట్ వేసుకుంటున్నాను. నడుము పట్టి తెలుసు కదండి మీకు, యాజ్ టీజ్గా మనం మామూలుగా లైనింగ్ బ్లౌజ్లే అస్తర్ బ్లౌజ్ ఎలా కుట్టుకుంటున్నామో అదేవిధంగా. కాకపోతే ఇవన్నీ జాయింట్లు చేయడం అనేది ఒక్కటే కొంచెం లేట్ అవుతుంది అనమాట. పైపింగ్ వేసి మళ్ళీ జాయింట్ చేయడం అనేది చూసి మాత్రం నీట్గా కట్ చేసి నిన్నటి వీడియో చూడండి, మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఏదైనా డౌట్ ఉంటే క్వశ్చన్ కూడా వేయండి. నేనైతే మీ కామెంట్లకైతే నేను రిప్లై ప్రతి ఒక్కరికైతే ఇస్తూనే ఉన్నా. నన్ను మాత్రం ఇంత సపోర్ట్ చేసినందుకు మళ్ళీ ఒకసారి అందరికి పేరు పేరున కృతజ్ఞతలు. అండ్ వీడియోకైతే లైక్ ఇవ్వండి, ఓకేనా? మరి ఇలా అనమాట. మొత్తానికైతే మన బ్లౌజు జాయింట్ వేసుకొని పెట్టుకున్న తర్వాత ఇట్లా నడుము పట్టు అయితే వేసుకోండి, కొంచెం ఫినిషింగ్ అనేది బాగుంటుంది కదా, అందుకనేసి మన బ్లౌజ్ అంతా అయిపోయే వరకు కొంచెం చూడ్డానికి అయితే భలే ఉంటుంది అనమాట. అలాగనమాట. సేమ్ ముందు కూడా అంతే, మన టక్స్ మన బ్లౌజు ఎలా మార్క్ వేసుకుంటాం సేమ్ అదే విధంగా ముందు పార్ట్ కూడా టక్స్ పెట్టేయండి. వీడియో అయితే కొంచెం ఫాస్ట్ పెట్టేసిన, ఎందుకంటే మీకు ఆల్రెడీ బ్లౌజ్ కుట్టే ఉంటారు కాబట్టి ఇప్పుడు టక్స్ ఎలా పెట్టుకోవాలి ఏం కథ అనేది అయితే ప్రతి ఒక్కటి ఐడియానైతే ఉంటుంది కదా, అదే అందుకనేసి నేనైతే కొంచెం వీడియోనైతే ఫాస్ట్గానే పెట్టేశానండి. ఇలాగనమాట. మొత్తానికైతే మన బ్లౌజ్కు ముందు పార్టుకు వెనుక పార్టుకు టక్స్ వేసుకున్నారనుకో, ముందుగా ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది కొంచెం తొందరగా కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది. అందుకని నేనైతే ఫస్ట్ మనం టక్స్ ఎక్కడెక్కడ పెట్టుకోవాలి ఏం కథ అనేసి ఆ ముందుగానే అన్నిటికైతే టక్స్ అయితే పెట్టుకున్నాను. మీరు మాత్రం బ్లౌజ్ కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కుట్టండి, ఎందుకంటే కొంచెం నాకు కూడా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గానే అయిపోయింది. నిన్న నేను కుట్టేసుకున్నా, అది ఇంకా కొంత తొందర అనిపించింది. ఎందుకంటే మొన్నటి వీడియోస్ని అయితే చూసిరు కదా, అది వచ్చేసి అయితే ఆ రోజు కొంచెం హెమ్మి సారీ పైపింగ్ అయితే వేయలేదు నేను పైన షోల్డర్ పైన పార్ట్కి అయితే, అందుకని కొంచెం తొందర అయిపోయినట్టు అనిపించింది. కాకపోతే మళ్ళీ అందులో మొన్నటి దానికి చాలా వరకు పైపింగ్ వేయకుండా నేను నార్మల్గా అలా కుట్టేసిన అనమాట. ఈ బ్లౌజ్కి అయితే ప్రతిదీ పైపింగ్ వేసుకోవడం వల్ల చాలా టైం పట్టింది, నాకైతే టూ అవర్స్ పట్టింది. బడ్జెట్ అంటారా బ్లౌజ్కి మీరు మీరు ఎలా కుడతారో లైనింగ్ బ్లౌజ్కు మళ్ళీ ఇలా కామెంట్ చేస్తారు అక్క ఎంత తీసుకుంటారు అనేసి. అయితే మీరు లైనింగ్ బ్లౌజ్ ఎంత కుడతారో దాన్ని బట్టి డబల్ తీసుకున్నా పర్లేదు, కాకపోతే ఇచ్చే వాళ్ళని బట్టి ఇంకో కొంచెం ఎక్కువ పెంచుకున్నా కూడా నడుస్తుంది, ఎందుకంటే దానికి అంత టైం కూడా పట్టింది కాబట్టి. మళ్ళీ అందులో థ్రెడ్ పైపింగ్ అంతా మనమే వేయాలి కాబట్టి మామూలుగా థ్రెడ్ పైపింగ్ వేసుకున్నప్పుడే బ్లౌజ్కి ఎక్కువ డబ్బులు తీసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇప్పుడు ఇది మొత్తం పైపింగ్ షోల్డర్ పైన గల్లకు అన్నీ కొంచెం అన్ని తుకడాలన్నీ వేసి మనం జాయింట్ చేసి పడుతుంది కదా, అందుకనమాట. అయితే ఇక ఇప్పుడు చూసిరు కదా హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అయితే చెప్పినా కదా కటింగ్ వీడియోలోనైతే. అయితే బుట్ట హ్యాండ్స్ పెడదామంటే నాకు లైనింగ్ అయితే సరిపోకుండే. మళ్ళీ అందులో ఇప్పుడు మీకు వీడియోలో చెప్పినట్టుగా వాసంతి గారు హ్యాండ్స్కు లైనింగ్ వేసుకోకుండా ఓన్లీ మెయిన్ క్లాత్ వచ్చేసి స్టిచ్ చేసిరంట. అలాంటప్పుడు బ్లౌజ్ కూడా చాలా బుగ్గ అనేది మంచిగా నీట్గా కనిపిస్తుంది. నేను అందుకనే లైనింగ్ క్లాత్ అయితే నేను పైన తీసుకున్నా కదా ఒక వన్ ఇంచ్ అయితే, ఆ వన్ ఇంచ్ని అయితే తీసేసుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు నేను డైరెక్ట్ దానికి జాయింట్ చేస్తాను కాబట్టి. కాకపోతే ఏంటంటే మెయిన్ క్లాత్కు శారీ క్లాత్కి వచ్చేసి బుట్ట పెట్టేసుకుంటున్నా చూడండి, ఆ ప్లేస్ వరకు అయితే బుట్ట అయితే కుట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇవి బుగ్గలు అనేది కొంచెం షోల్డర్ మీద నుంచి కిందికి జారినట్టు పడినట్టు ఉంటాయి కాబట్టి లుక్ కూడా కొంచెం మంచి డిఫరెంట్గా ఉంది. మీరు ఇప్పుడు ముందు వీడియోలోనైతే చూసిర్రు కదా అదనమాట. ఇలానైతే నేను టక్స్ పెట్టేసుకుంటున్నా. ఇలా టక్స్ పెట్టుకొని మనకు బ్లౌజ్కి ఎంత హ్యాండ్ కావాలి, ఇప్పుడు మనం మామూలుగా ఏ హ్యాండ్స్ కుట్టుకున్నా సరే ఈ డిజైన్ అనే కాదు, మనం బుట్ట హ్యాండ్స్ పెట్టుకోవాలన్నప్పుడు మనకు లైనింగ్ సరిపోయినప్పుడు ఇలా కుట్టినా కూడా చాలా నీట్గా ఉంటుంది. మీకు ఇంతమంది ఒక బ్లౌజ్ కుట్టినప్పుడు కూడా ఆ వీడియోలో కూడా ఇదే చెప్పిన, మీకు హ్యాండ్స్కి ఎప్పుడు క్లాత్ సరిపోదు, అలాంటప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకోమని కూడా చెప్పిన. ఇలాగనమాట నేను అటు లాస్ట్కి ఇటు లాస్ట్కి అడ్జస్ట్మెంట్ చేసి మనం మార్కు వేసుకున్న తీరుగా మనం ఎక్కడి వరకు ఎంతవరకు కుట్టుకోవాలి, ఎంతవరకు కుచ్చులు పెట్టుకోవాలి హ్యాండ్కి వచ్చేసి అనేది అయితే ఆలోచించుకొని మీరు మార్కు వేసుకొని అయితే కుట్టుకోండి. నేనైతే ఇలా కుట్టేసుకున్నా. ఇలా లైనింగ్ లేకుండా హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ కుట్టుడు కూడా చాలా బాగా అనిపిస్తుంది అంటే బాడీ పైన మనకు బ్లౌజ్ వచ్చేసినాక. ఎందుకంటే అవి ఇట్లా రింగులు రింగులుగా క్లాత్ లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి హ్యాండ్స్ వచ్చేసి బుట్ట మంచి లుక్ వస్తుంది. లైనింగ్ లేకుండా మనం ఇలా పెడితే, లైనింగ్ తోటి పెట్టినా సరే ఒకవేళ లైనింగ్ మనకు కొంతమందికి నచ్చదు కదా లైనింగ్ లేకుండా హ్యాండ్స్ వేసుకోవడం, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇట్లా లోపల లైనింగ్ మనం నార్మల్గా హ్యాండ్కి ఎట్లా కట్ చేసుకుంటామో అట్లా కట్ చేసుకొని ఈ పైన క్లాత్ మెయిన్ క్లాత్ వచ్చేసి మనం ఇలా బుట్ట కుచ్చులు పెట్టేసుకున్నాం అనుకో, బాగుంటుంది. అట్లా కూడా బాగానే ఉంది, ఇట్లా కూడా బాగానే ఉంది అనమాట. ఇలాగైతే మీరు నీట్గా స్టిచ్ చేసుకోండి, ఓకేనా. క్లాత్ అటు ఇటు జరగకుండా మంచిగా నీ రౌండ్ కూడా ఒక స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇప్పుడు మళ్ళీ అన్నిటికీ థ్రెడ్ పైపింగ్ వేయాలి కాబట్టి మళ్ళీ అటు ఇటు క్లాత్ జారే అవకాశం ఉంటుంది కాబట్టి రౌండ్ మొత్తం స్టిచ్ చేసుకోండి. ఇలా పైన కూడా కింది సైడ్ వచ్చేసి ఒక సైడ్ ఫోల్డ్ చేయాలి కుచ్చులు, పైన సైడ్ వచ్చేసి ఒక సైడ్ ఒక పావు పావు ఇంచు లెక్క ఫోల్డ్ చేసుకున్నారనుకో, పావు ఇంచులాగా క్లాత్ మన క్లాత్ ఎక్కువ ఉన్నదాన్ని బట్టి మీ నేనైతే మినిమం కొంచెం బాగా ఎక్కువ బుట్ట లేకుండా పైన షోల్డర్ దగ్గర హ్యాండ్స్ ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ మాత్రమే పైకి ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకొని కుచ్చులు పెట్టేసుకున్నా. ఎక్కువనైతే తీసుకోవాలి, నాకు మీ మినిమం అట్లా మామూలుగానే ఉండాలి, ఎక్కువ ఉండొద్దు అనేసి బుట్టనైతే ఇలానైతే మామూలుగానే తీసేసుకున్నా. ఒక వన్ ఇంచ్ తీసుకొని బుట్ట పెట్టుకున్నా. అయితే ఇప్పుడు మన కింద హ్యాండ్ వరకు వచ్చేసి హ్యాండ్ కార్డ్ ఎట్లా పెట్టుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తే చూడండి. హ్యాండ్ కార్డ్ వచ్చేసి ఇప్పుడు చూస్తారు కదా, షోల్డర్ మీద కుట్టు పడకుండా మనము బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది. ఇది వచ్చేసి మనం వెనకాల పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ఇవి రెండు భుజం మీద ఇవి మనమే సారీ లైనింగ్ క్లాత్ కదా, లైనింగ్ క్లాత్ ఇట్లా భుజం మీద అయితే కుట్టేసుకోండి. ఇప్పుడు ఆ హ్యాండ్ వచ్చిన పట్టు హ్యాండ్ వచ్చింది కదా, బార్డర్ హ్యాండ్ అయితే దానికి ఇది జాయింట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇవి రెండు సేమ్ చూస్తున్నారు కదా మన వీడియోలో చూపించిన విధంగా ఇలానైతే చూసుకోండి ఒకసారి కరెక్ట్ వచ్చినాయా లేదా అనేసి. చూసుకున్న తర్వాత ఇలా ఇవైతే తీసుకున్న తర్వాత ఈ మన బార్డర్ క్లాత్ ఉంటుంది కదా, బార్డర్ క్లాత్ మీద ఉల్టా ఉన్న సైడ్ వేయండి. ఇవి ఉల్టా ఉన్న సైడ్, సీదా సైడ్ కాదు, ఉల్టా ఉన్న సైడ్ వేస్తే ఎందుకంటే మనం పైపింగ్ వేస్తున్నాం కాబట్టి ఉల్టా ఉన్న సైడు మళ్ళీ అందులో ఇప్పుడు మనం లైనింగ్ కుట్టేసుకున్నాం కదా, ఆ లైనింగ్ కుట్టు అనేది లోపలికి పోవాలి చూడండి మళ్ళీ ఒకసారి. అది కూడా ఇటు లోపల నుంచి చూసినా కనిపించద్దు కుట్టు, అలాగనమాట. ఇట్లనైతే మీరు సేమ్ ఆ క్లాత్ ఎంత ఉందో దాని దానిపైననే ఎడ్జికి అనేసి ఒక కుట్టేసుకోండి. మొత్తం రౌండ్ టూ హ్యాండ్స్ కూడా అట్లనే వేసుకోండి. అలా వేసుకుంటే ఎందుకంటే మనం కరెక్ట్ మెజర్మెంట్ తీసుకొని లైనింగ్ కట్ చేసినాం కదా, ఎక్స్ట్రా కట్ చేయలేదు కదా, అందుకని అట్లా కరెక్ట్ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు అది ఎంత ఉందో అంత పెట్టుకుంటే మనం పైపింగ్ వేసినప్పుడు ఆ క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది. లేదంటే మనము ఎక్కువ తీసుకున్నాం కుట్టేసినాం అనుకో, పైపింగ్ వేసినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మనం జాయింట్ చేసిన కుట్ట అనేది బయటికి కనిపిస్తుంది అన్నట్టు. అలా కనిపించొద్దంటే ఈ లైనింగ్ మీద మనం లాస్ట్ కంటే చాలా చివరకు ఒక కుట్టు అయితే వేసుకోండి. ఇలా కుట్టేసుకున్నారంటే మనకు పైపింగ్ వేసేటప్పుడు కూడా మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటాం, కుట్టు అరే కుట్టు బయటకు వచ్చింది కదా అనే టెన్షన్ లేకుండా ఉంటుంది అనమాట. ఇట్లా నేను చూపించిన విధంగా మీరు స్టిచ్ చేసుకోండి. ఇలా కట్ ఇలా అయిపోయిన తర్వాత చుట్టూ ఉన్న క్లాత్ అయితే మొత్తం కట్ చేసేయండి. ఎందుకంటే కొంచెం ఈ క్లాత్ వచ్చేసి కొంచెం బూరు బూరు లేస్తుంది, ఇట్లా పోగులు పోగులు లేస్తుంది వట్టిగానే. ఇట్లా చేతి హ్యాండ్ తాకినా కూడా ఇట్లా పోగులు పోగులు లేస్తుంది. అందుకనే కొంచెం అలాంటి వాటికి కొంచెం మీరు ఎక్కువ ఉంచుకున్నా పర్లేదు, ఒక పావించులో సగం ఒక వన్ లైన్ అలా ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకున్నా కూడా పర్లేదు. ఎందుకంటే పైపింగ్ వేస్తాం కాబట్టి కొంచెం గట్టిగానే ఉంటుంది, మనకు ఎక్కడ పీకులుగా పోతుంది, బయటికి దారాలు వెళ్తాయి అనే ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. ఇట్లా ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ కోసం అయితే చూసుకుందాం, ఓకేనా. ఇప్పుడు చూడ చూసారు కదా, ఈ రౌండ్ వచ్చేసి మన భుజం మీద వస్తుంది. ఇట్లా లోపలికి డౌన్ లాగా ఉన్నది మాత్రం మన చేతి సైడ్ చేతి సైడ్ వస్తుంది అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు నేను ఇది బ్లౌజ్ కోసం హ్యాండ్స్ కోసం అని చూస్తున్నా. బ్లౌజ్ కోసం హ్యాండ్స్ అయితే ఇవి సరిపోవట్లేదు కాబట్టి మనం ఇప్పుడు షోల్డర్ మీద కట్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, అది ఇది రెండు కలిపి హ్యాండ్స్కి జాయింట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇది నాదే అని మీకు నిన్నటి వీడియోలో కూడా చెప్పిన కదా. అయితే అనమాట ఇప్పుడు హ్యాండ్స్కి మనం ఎలా చేయాలనేది చూడండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్నప్పుడు మన హ్యాండ్స్ లూజ్గా బార్డర్ సరిపోతలేదు కాబట్టి సరిపోనప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఆ షోల్డర్ మీద పెట్టిన క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కదా కొంచెం బార్డర్ క్లాత్ వచ్చేసి, అవి రెండు కలిపి ఒక హ్యాండ్కి వేసుకున్నా, ఇటు వచ్చేసి ఇది ఒకటి హ్యాండ్కి అయిపోతుంది అన్నట్టు అతుకులు. ఇప్పుడు ఇది ఎట్లయినా ఖచ్చితంగా మధ్యలో అతుకు పడుతుంది, కొంచెం కుట్టేసుకోవాల్సి వస్తుంది, జాయింట్ చేయవలసి వస్తుంది. జాయింట్ చేయాలన్నప్పుడు ఇది కూడా ఇది స్ట్రేట్గా వేస్తే అది చూడ్డానికి లుక్ బాగుండదు కాబట్టి నేను ఇంకోటి ఇంకో పీస్ కూడా అట్లనే జాయింట్ చేసిన అనమాట. ఎందుకంటే లుక్ అనేది చేంజ్ అవుతుంది. అదే సేమ్ జాయింట్లు ఈ చేతికు ఆ చేతికు వచ్చినాయి అనుకో, అరే ఇది కుట్టేటప్పుడు అలా రెండు ఒకటేసారి కట్ చేసి కుట్టారేమో అన్న ఫీలింగ్లో అయితే ఉంటాం అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు హ్యాండ్కి మనం డిజైన్ ఎలా చేసుకోవాలనేది చూడండి. ఇప్పుడు లుక్ కనిపించాలి కదా మనకు సేమ్ బ్లౌజ్ లెక్క. ఇప్పుడు మనం చూసిన బ్లౌజ్ లెక్క లుక్ కనిపించాలంటే మనం హ్యాండ్స్ అయితే ఇలా మార్కు వేసుకొని కట్ చేసుకోవాలన్నట్టు. చూస్తున్నారు కదా, ఒక ఇప్పుడు మీరు పట్టి మీకు ఎంత హైట్ హ్యాండ్ ఎంత పొడవు కావాలనే దాన్ని బట్టి మీ చేతి సైజుని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కిందికి ఒక షేపు పైకి ఒక షేప్ ఇచ్చేలాగా చూసుకోండి. కాకపోతే పైకి ఇచ్చే షేప్ కొంచెం క్రాస్ ఎక్కువ ఉన్నది అనుకో, మనకు బుట్ట అనేది కిందికి ఇట్లా వేలాడుతూ ఉంటుంది కదా క్లాత్ వచ్చేసి, ఆ వేలాడినప్పుడు అక్కడ ఆ షేప్ వచ్చేసి చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. పై వైపుకు ఉండేది కింది వైపుకు లైట్గా తీసుకుంటే సరిపోతుంది, పై వైపుకు ఉండేది కొంచెం ఎక్కువనే తీసుకోండి. ఒక మీకు దగ్గర మంచిగా క్లాత్ మంచి ఫ్రీగా ఉంది అన్నట్టు అనిపిస్తే ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచ్ అలా డౌన్ తీసుకున్నారంటే లుక్ అనేది మన బ్లౌజ్ మీద చాలా నీట్గా వస్తుంది. చూడ్డానికి కూడా మంచి డిజైన్గా అనిపిస్తుంది. ఎంత దూరం నుంచి వెళ్ళి చూసినా మనం పైపింగ్ వేస్తాం కదా ఎట్లయినా వీటికి, కానీ ఈ పైపింగ్ వేయడమే కొంచెం టైం ఎక్కువ పట్టింది అనమాట. ఇట్లా అన్నట్టు రెండు చేతులకు జాయింట్ చేసుకొని దీనికి కూడా ఎక్స్ట్రా క్లాత్ ఏం అవసరం లేదు, మనం కుట్టు ఎట్లా వేసుకున్నామో అట్లనే ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేయండి ఆ కుట్టు పక్క పంట నుంచి వెళ్ళి ఇట్లా అనమాట. ఇట్లా మనమైతే హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోతుంది కదా కింద హ్యాండ్కి వచ్చేసి. ఇవన్నీ ఈజీగానే అవుతుంది కానీ పై పైపింగ్ ఈ తుకడలు తుకడలు పైపింగ్ వేయడమే కొంచెం లేట్ అయిందనమాట. అయితే ఆ ఒక్క చేతికి వచ్చేసి హ్యాండ్కు డిజైన్ వచ్చింది కదా, అట్లా జాయింట్ చేసినప్పుడు దీన్ని డైరెక్ట్ వేస్తే చూడ్డానికి లుక్ మంచిగా కనిపించదు అన్నట్టు. దీన్ని కూడా అందుకనే మనకు ఎంత అవసరమో అంత ఉంచేసుకొని ఈ క్లాత్ను కూడా జాయింట్ వేసుకొని ఇలా కుట్టు అయితే వేసుకున్నానండి. అప్పుడు మనకి ఇది అది సేమ్ అనిపిస్తుంది అన్నట్టు. మనం బయట బయట ఎవరైనా చూసినా కూడా బాగుంటుంది అన్నట్టు, అరే సేమ్ హ్యాండ్స్ ఉన్నాయి కదా అన్నట్టుగా. సేమ్ మనం ఇట్లనే మీకు ఎప్పుడన్నా ఇట్లా హ్యాండ్స్కు బార్డర్ క్లాత్ మీకు సరిపోలేదు అన్నప్పుడు మీరు ఈ విధంగా వేసుకున్నారనుకో, ఒక చేయి ఇది వేసి ఒక చేయి బాగానే ఉంది కదా అని పెట్టకుండా ఇలాంటప్పుడు రెండు చేతులకు జాయింట్ వేసుకున్నట్టు కనిపిస్తే పర్లేదు, అది కరెక్ట్. మళ్ళీ మన చేతుల మీద కరెక్ట్ ఉండాలి. భుజం మించలు చూస్తే స్ట్రేట్ ఉండే విధంగా మీరు కుట్టేసుకున్నారనుకో క్లాత్ ఫోల్డ్ చేసి మనకు మనం తర్వాత కుట్టుకున్నా కూడా ఇట్లా నీట్గా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేయండి. ఎక్స్ట్రా దీనికి అవసరమే ఉంచేది అవసరం ఏం లేదు, మనం కుట్టు ఎట్లా వేసుకున్నామో కుట్టు పక్క పంటే అనమాట. అలానే కట్ చేసుకున్నాం అనుకో మళ్ళీ మనకు పైపింగ్ వేసేటప్పుడు అయితే ఈజీగా వస్తుంది. ఇలా పైపింగ్ కోసం అయితే నేనైతే క్లాత్లు అయితే తీసుకున్నాను. ఈ పింక్ వచ్చేసి శారీ కలర్ ఉన్నదనమాట. ఇప్పుడు మీరు ఇప్పటిదాకా చూసింది వచ్చేసి అది బ్లౌజు క్లాత్ అనమాట, బ్లౌజ్ కలర్ అనమాట. బార్డర్ కలర్ ఏమో బ్లౌజ్ వచ్చింది. ఈ పింక్ వచ్చేసి మొత్తం చీర కలర్, చీర కలర్ మొత్తం ఇప్పుడు వీడియోలో చూసారు కదా చీర ఏ చీర కట్టాను అనేది అట్లా అనమాట. ఇప్పుడు ఆ వీడియోలో ఉన్నట్టుగానే సేమ్ ఇట్లా మనం పైపింగ్ ఆపోజిట్ ఉండాలన్నట్టు. ఇప్పుడు బ్లౌజ్ మీద అదే కలర్ వేస్తే మనకు దూరం నుంచి లుక్ కనిపించదు ఈ పైపింగ్ వచ్చేసి కలరు. అలాంటప్పుడు ఇట్లా డిఫరెంట్ కలర్ ఉన్నప్పుడు మనం బ్లౌజ్ కుట్టుకున్నాం అనుకో బాగుంటుంది అన్నట్టు. ఆపోజిట్ వేయాలి. ఒకవేళ లేదు అందులో ఒకటే రెండే కలర్లు వచ్చినాయి గోల్డే వచ్చింది అన్నప్పుడు గోల్డ్లో కూడా మనకు కరెక్ట్ చీర మ్యాచింగ్ కాకుండా ఇంకా కొంచెం ఎక్కువ డార్క్ లెక్క తీసుకున్నారనుకో మనకు దూరం నుంచి అయినా కూడా బాగా కనిపిస్తుంది అనమాట. అయితే ఇప్పుడు నేనైతే పైపింగ్ అనేది నార్మల్గా నార్మల్ పైపింగే వేస్తున్నానండి. లోడ్ పైపింగ్ అలాంటిది అవైతే ఏం వేయట్లేదు, ఎందుకంటే నా దగ్గర క్లాత్ కూడా పైపింగ్ వేయడానికి చాలా తక్కువ ఉంది, నేను ముందే చూసుకోలేదు. మళ్ళీ అందులో మీకు బ్లౌజు అప్లోడ్ చేసేది ఉంది. అసలు ఈ వీడియో వచ్చేసి నిన్ననే చేద్దాం అనుకున్నా, కానీ నిన్న కుదరలేదు, నిన్ననే అప్లోడ్ చేద్దాం అనుకున్నా, ఈరోజు అయితే వీలైందనమాట. అయితే ఏంటంటే ఇలా చూస్తున్నారు కదా, షోల్డర్ మీద సైడ్ మాత్రం పైపింగ్ వేసుకోండి. షోల్డర్ మీద రౌండ్ వచ్చే కాడ ఇటు లొతుకు సైడ్ ఉన్నది మన హ్యాండ్కి జాయింట్ అవుతుంది కాబట్టి ఆడ అవసరం లేదు. ఇట్లా రౌండ్ షేప్ ఉంది కదా, ఆ రౌండ్ షేప్ కాడనే మనం పైపింగ్ ఇలా వేసుకున్నాం అనుకో మనకు బ్లౌజ్ అయితే పైనుంచి వెళ్ళి చూసినప్పుడు నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు లుక్ అనేది మనకు వాటితోటే లుక్ ఉంది కాబట్టి ఆ పైపింగ్ వేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సేమ్ రెండు హ్యాండ్స్కి అంతే ఇలానైతే మీరు వేసుకున్నారంటే మన బ్లౌజ్ లుక్ చాలా చేంజ్ అయిందండి. నాకైతే బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది బ్లౌజ్ అయితే, నాకు బాగా అనిపించింది.
ఇలానైతే పావించు గ్యాప్ తోటి మీరైతే కుట్టేసుకోండి. ఎందుకంటే మనం పైపింగ్ మళ్ళీ వేసేది ఉంటుంది కాబట్టి మళ్ళీ క్లాత్ అనేది బయటికి రాకుండా ఉండాలంటే అన్నిటికీ ఇప్పుడు చేతులకు పైన భుజం మీద వచ్చే కాడ పైపింగే వేసిన, ఇలా నెక్కు కూడా పైపింగే అనమాట. నెక్కుకు సపరేట్ సపరేట్ పైపింగ్లు కదా, చిన్న చిన్న పైపింగ్లు కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ ఎక్కువ అనిపించి, కన్ఫ్యూజ్ ఏం కాలే కానీ లేట్ అయిపోయింది. ఆ లేట్ అవ్వడం వల్ల కొంచెం ఇబ్బంది అనిపించింది, అమ్మ ఇంత టైం పడుతుందా బ్లౌజ్కు అనేసి ఇట్లా అనమాట. ఇట్లనైతే మీరు ఈ మూలల కాడైతే మీకు ఒకవేళ క్లాత్ తిరగలేదనుకో, మీరు ఇట్లా స్టార్ నెక్ పెట్టినప్పుడు, నేను ఇప్పుడు బ్లౌజ్ వేసుకొని చూసినా కానీ స్టార్ కంటే రౌండ్ గల్లనే బాగా అనిపిస్తుందండి. నేను ఇప్పుడు నేను ఆల్రెడీ బ్లౌజ్ కుట్టుకున్నాను కాబట్టి మీకైతే చెప్తున్నాను, మీకు నచ్చితే మీరు స్టార్ అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దీనికంటే రౌండ్ గల మొన్న కుట్టిన బ్లౌజ్ ఇంకా చాలా బాగా అనిపించింది. వెనకాల గల నెక్ వచ్చేసి నేను స్టార్ గల పెట్టక చాలా రోజులు అవుతుందని స్టార్ పెట్టేసిన, కానీ స్టార్ కంటే నాకు రౌండ్ అయితే బాగానే అనిపించింది. మీరు కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. అయితే ఇలా అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి హ్యాండ్కు హ్యాండ్కు కూడా కిందికి మీదికి రెండు సైడ్లు పైపింగ్ వేయాలి, అప్పుడే మనకు బ్లౌజ్ లుక్ వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, సేమ్ కిందికి మీదికి. అయితే ఏంటంటే కింద మీకు ఒకవేళ క్లాత్ సరిపోలేదు అన్నప్పుడు కింది సైడ్ అయినా ఖచ్చితంగా వేయండి, పై సైడ్ వేయకున్నా సరే. అంటే ఇప్పుడు హ్యాండ్కు ఇటు మన బార్డర్ జాయింట్ చేసే కాడ లేకున్నా పర్లేదు, కానీ కిందికి మాత్రం లాస్ట్ మాత్రం పైపింగ్ వేస్తేనే మంచి లుక్ కనిపిస్తుంది. నేను క్లాత్ సరిపోలేదని ఇటు బ్లౌజు హ్యాండ్స్కు ఇటు బార్డర్కి వచ్చేసి శారీ క్లాత్ కొంచెం కట్ చేసి పింక్ కలర్ కాబట్టి శారీ నేను అదే నేనైతే అదే జాయిన్ చేసుకున్నా. ఇట్లా ముందు గల్లకు, ఇటు వెనక గల్లకు, ఇటు షోల్డర్ పైన ముక్కలకు, చేతు చేతి వాటికి అలాంటి వాటికి ఇవన్నిటికి పైపింగ్ అయితే వేసుకోండి. నేను చెప్పాను కదా ఇప్పటిదాకా నాకు క్లాత్ సరిపోలేదు కాబట్టి కొంచెం చీరలది లైట్గా తీసేసుకున్నా పైన ఓన్లీ పైన వరకు అనేసి. అయితే ఏంటంటే కొంచెం ఇటు అటు రెండు సైడ్లు మనం పైపింగ్ వేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది, మనకు డిజైన్ ఫినిషింగ్ కనిపిస్తుంది అన్నట్టు. లేదు పోనీ లేదు మనదే కదా అని అనుకుంటే కొంచెం అంత లుక్ అయితే కనిపించదు అనమాట. ఇట్లా మొత్తానికైతే ఇలా థ్రెడ్ పైపింగ్ అయితే వేసుకోండి. నేనైతే థ్రెడ్ పైపింగ్ లోపల పెట్టేసి నార్మల్గా పైనుంచి వెళ్ళి కుట్టేస్తున్నాను. ఇంకొకటి అట్లనే సైడ్కు ఇంకొక పావించి వదిలేసి ఇంకో కుట్టు కూడా వేసుకున్నాను. ఎందుకంటే ఈ కుట్టు వచ్చేసి మనకు బ్లౌజ్కు కదలకుండా, ఇప్పుడు మనకు ఇటు వెనకాల జాయింట్ లేకుండా జాయింటే కాబట్టి ముందు జాయింటే కాబట్టి మనం కుట్టు వేసుకునేటప్పుడు బ్లౌజ్ కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ అడ్జస్ట్మెంట్ కూడా ఉండాలి. మనం మార్కింగ్ నేను నిన్ననే అసలు వీడియోలో చెప్పేది ఉండే అండి, మార్కింగ్ ఎక్కడ వేసుకోవాలో, మనం క్లాత్ ఎక్కడి నుంచి వెళ్ళి జాయింట్ చేయాలనేది. మీకు డౌట్ ఉంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగానైతే మీరైతే ఇలా మొత్తం పైపింగ్ అయితే కంప్లీట్ చేయండి, ఓకేనా.
ఇలాగనమాట. ఈ మిషన్ కుడుతుంటే ఈ క్లాత్ అయితే అస్సలు బాగాలేదండి. శారీ అయితే శారీ బాగుంది, మస్తు వెయిట్ తోటి చీర బాగానే ఉంది, కానీ బార్డర్ అయితే అస్సలు బాగాలేదు. ఊరికే ఇట్లా చేతికి తడుతూ ఉంది. దాన్ని నా నేను కుట్టే విషయంలోనే అది సగం బోరు బోర్లు అయితే లేచింది. అలాంటి చీరలు ట్రెండింగ్ ట్రెండింగ్ అంటారు కానీ ఏం ట్రెండింగ్ అనండి. అసలు చీర చూస్తే బాగానే ఉంది, కానీ ఈ క్లాత్ బార్డర్ వచ్చేసి ఇలా అన్ని పోగులు పోగులు లేచిపోతున్నాయి. చాలామంది చీరలు కొనుక్కొనే ఉండొచ్చు, కాకపోతే నా దగ్గర ఉన్న చీర ఇది కాబట్టి కొత్త శారీ వచ్చేసి దీనికి బ్లౌజ్ అయితే మీకు చూపించడం కోసం నేను ఇలాగే కుట్టుకున్నా. మా కూతురు అయితే అంటుంది నిన్న కుట్టింది అదే అలాగే ఉంది, ఇది అదే అలాగే ఉంది అంటే మొన్న కుట్టింది వచ్చి పైపింగ్ తక్కువ వేసుకొని కుట్టుకున్నా. ఈ ఇప్పుడు ఈ నిన్న కుట్టిన బ్లౌజ్ వచ్చేసి ఇలా మొత్తం చుట్టూ అటు ఇటు మొత్తం పైపింగ్ వేసుకొని కుట్టుకున్నా కాబట్టి ఇంకా కొంచెం లుక్ అయితే డిఫరెంట్ ఉంది. కాకపోతే కలర్ను బట్టి కూడా లుక్ కనిపిస్తుంది కదా, ఇలాగనమాట. మొత్తానికైతే ఇటు చేతికు అటు చేతికు రెండు సైడ్లు అయితే ఇలా బార్డర్కు పైపింగ్ వేసుకోండి. ఇలా పైపింగ్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్కి ఎలా జాయింట్ చేయాలో చూడండి. కింది వైపు వచ్చేసి నేను చెప్పాను కదా, డౌన్ బాగున్న సైడు మన హ్యాండ్కు జాయింట్ చేసినాం అనుకో బ్లౌజు ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. అంటే హ్యాండ్ ఎవరైనా చూసినా కూడా మంచిగా కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కిందికి పైకి పైపింగ్ మాత్రం సేమ్ వేస్తేనే బాగుండు. ఇది శారీ కలర్ వేసే వరకు కొంచెం డల్ అయిపోయింది పైపింగ్ వచ్చేసి ఇలా అనమాట. ఇప్పటిదాకా నేను పైపింగ్ అయితే నార్మల్ సింగిల్ పాదంతో అయితే కుట్టేసుకున్నా. ఇప్పుడు అది తీసేసి మామూలుగా నార్మల్ పాదం పెట్టేసి స్టిచ్ చేసుకుంటున్నా. ఇట్లా కరెక్ట్ షోల్డర్ పైనుంచి మధ్యలో చూసుకొని దాన్ని బట్టి మీరు భుజం మించేలైతే ఇలా కుట్టు వేసుకోండి. వేసుకుంటే మీ బ్లౌజ్ హైట్ని బట్టి ఇదైతే నేను ఎక్స్ట్రానే తీసుకున్నానండి, ఎందుకంటే నాకు జాకెట్ కొంచెం పొడుగు చేతులు కావాలనేసి విధంగా మొన్న చూపించింది చాలా చిన్నగా ఉండే, మామూలుగా దాన్ని కట్ చేసి కుట్టాను కాబట్టి ఇది కొంచెం నేను ఎక్కువ పెట్టేసుకోవాలనుకున్నా కాబట్టి ఒక one inch one and half inch అయితే ఎక్స్ట్రా. ఇది ఇప్పుడు నేను తీసుకున్న పట్టి మాత్రం ఎక్స్ట్రా తీసుకున్నది. హ్యాండ్ వచ్చేసి మెయిన్ క్లాత్ వచ్చేసి అలా నేను బ్లౌజ్కి ఎంత ఉందో అంతే తీసుకున్నా. భుజం మీద బుట్ట వచ్చేసి కిందికి వచ్చేసి బార్డర్ ఇంత ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఇట్లా మొత్తానికైతే రెండు హ్యాండ్స్ అయితే నీట్గా స్టిచ్ చేసుకోండి. మంచి లుక్ అయితే ఉంది బ్లౌజ్ అయితే, నాకైతే బాగా నచ్చింది. కానీ బడ్జెట్కి వచ్చేసరికి కస్టమర్కు కుట్టిస్తామన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి డబ్బులు అయితే చెప్పండి కస్టమర్లకు చెప్పాలంటే. ఒకవేళ లేదు ఇంట్లో ఉన్న వాళ్ళు మేమే ట్రై చేసుకుంటామంటే ఇంకా నయమే కదా, ఎందుకంటే మన ఇంట్లో పని మనం చేసుకొని మన డబ్బులు మనమే సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం కదా. ఇలాగనమాట. మొత్తానికి టూ హ్యాండ్స్ పైకి ఒక కుట్టు, అలాగే కిందికి ఒక కుట్టు అలా వేసుకున్నారంటే బ్లౌజ్ లుక్ అయితే చాలా చేంజ్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ మనం భుజం మీద ఇవి ఎలా జాయింట్ చేసుకోవాలనేది అయితే మీకు వీడియోలో చూపిస్తా చూడండి. ఇది ఒకటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాము. నిన్న మార్కు వేసేటప్పుడే చూపించాల్సింది ఉండేది.
అయితే ఏంటంటే మీకు అర్థం కాకపోతే ఇట్లా మనం భుజం హ్యాండ్ ఎక్కడ పెట్టుకోవాలో రెండు అయితే కరెక్ట్ సైడ్ సమానం పెట్టుకొని భుజం మీద ఒక కచ్చికనైతే పెట్టుకోండి. ఒక కచ్చిక పెట్టుకుంటే మీకు మళ్ళీ హ్యాండ్స్ వేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది, భుజం పైనుంచి వచ్చేటప్పుడు. ఓకేనా. అయితే ఇది కెమెరా వచ్చేసి నేను పెట్టినప్పుడు బాగానే ఉండే అండి, కొంచెం ముందుకు ఉండే, తర్వాత మెల్లమెల్లగా జరిగినట్టుంది, అందుకని కొంచెం ఇక్కడ ముందు నుంచి చూపిస్తలేదు అన్నట్టు కెమెరా వచ్చేసి ఇలాగనమాట. మొత్తానికి మనం ఈ విధంగా ఇప్పుడు ఈ బ్లౌజ్ను ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంతో ఈ బ్లౌజ్ లుక్ అంతా వచ్చేది. ఇప్పుడు ఎక్కడి నుంచి పెట్టుకున్నారనేది మీరు ముందే మార్క్ వేసుకునే మార్క్ వేసుకోవాలండి. అయితే ఏంటంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎటు ఎటు సైడ్ రావాలని కొంచెం ముందు పార్ట్ వచ్చేసి కొంచెం డౌన్ ఎక్కువ తీసుకోవాలి, వెనకదైతే యాస్టీజ్ అట్లే. ఎందుకంటే మనం కటింగ్లోనే చేసుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా కటింగ్ చేసే అవసరం లేదు. ముందు నిన్న కట్ చేసిన వీడియోలోనే నేను డౌన్ కూడా తీసుకున్నా కదా, అందుకని ఎక్స్ట్రా కట్ చేసుకునే అవసరం కూడా లేదు. అలాగే ఏంటంటే మీకు ఈడ షోల్డర్ వేసే కాడ ఒకసారి మీరు పిన్నిస్ అయినా ఏదైనా పెట్టేసి, కొత్త వాళ్ళకైతే పిన్నిస్ అలా జాయింట్ చేసినప్పుడు ఒక పిన్ని కుట్టేయక ముందుకే పిన్నిస్ పెట్టుకొని చూసారనుకో, ఏదైనా గుండు పిన్ అయినా పెట్టుకొని మనం ఈపు నుంచి వెళ్ళి కింద నడుం భాగం నుంచి హైట్ ఎంత వరకు ఉన్నదని ఒకసారి చూసుకోరు. ఆ హైట్ వచ్చేసి మనం కచ్చిక పెట్టుకున్నాం కదా ఇప్పటిదాకా రెండు సైడ్లు ఫోల్డ్ చేసి, అయితే ఆ కచ్చిక పెట్టుకున్న కాడికి మన భుజం వచ్చిందా లేదా అని చూసుకున్నారనుకో, దాన్ని బట్టి మీరు ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసి కుట్టొచ్చు అనమాట. అట్లా కుట్టినామంటే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అయిపోయినట్టే. ఒక సైడ్ కుట్టిందంటే మీకు అర్థమైపోతుంది. ఇట్లా నేను ఇప్పుడు సేమ్ ముందు నేను నా ప్లా పాత బ్లౌజ్ పట్టుకొని చూసిన దాన్ని బట్టే మీకు కూడా చెప్తున్నాను. అలాగని ఎంత పడితే అంత పట్టకూర్రి, క్లాత్ ఎక్కువ పట్టిరంటే మళ్ళీ షోల్డరు ఇట్లా దగ్గరకు అయిపోయి బ్లౌజ్ మొత్తం పైకి వచ్చేస్తుంది, అప్పుడు మళ్ళీ టైట్ అయిపోతుంది అన్నట్టు బ్లౌజ్ వచ్చేసి. ఇలా మొత్తానికైతే నీట్గా స్టిచ్ చేసుకోండి టూ సైడ్స్ అంతే. మంచి లుక్ అయితే వచ్చింది. నాకైతే బ్లౌజ్ అయితే మంచిగా కనిపిస్తుంది. అందులో వేసుకున్నాక ఇంకా బాగుంది ఫిట్టింగ్ అయితే. ముందు కటింగ్ వేరే అయింది కదా షేప్ దగ్గరకు వచ్చేసరికి, అప్పుడు ఇంకా మనం ఇన్నర్ వేసుకున్నట్టయితే మంచి ఫీలింగ్ అయితే ఉందన్నమాట. టైట్గా ఫిట్టింగ్ మంచిగా కూర్చుంది ముందు భాగం వచ్చేసి ఇలాగనమాట. మొత్తానికి సేమ్ రెండు సైడ్లు కూడా అట్లనే చూసుకొని మీరు జాయింట్ వేసుకున్నారనుకో, మీరు ఎక్కడి నుంచి కట్ చేసుకున్నారో కట్ చేసేటప్పుడు ఒక లైన్ మార్క్ వేసి వేసుకుంటే మీరు మళ్ళీ మనం ఈ క్లాత్ ఎక్కడి నుంచి జాయింట్ కట్ చేసేటప్పుడే మార్క్ వేసుకున్నాం అనుకో, ఎక్కడి నుంచి కట్ అయింది క్లాత్ అనేది అక్కడ మార్క్ వేసుకున్నారంటే మీరు ఇవి జాయింట్ చేసేటప్పుడు మళ్ళీ యాజ్ టీజ్ మనం అక్కడి నుంచేలే జాయింట్ చేసినామంటే సరిపోతుంది అనమాట. అయితే ఇది వీడియో నేను ఫాస్ట్ పెట్టేసిన లెంత్ ఎక్కువ అయిపోతుందని అయితే మీకు కటింగ్లోనే చూపించాల్సింది ఉండే, సారీ అండి ఈ ఒక్క విషయంలో. మనం కటింగ్ చేసేటప్పుడే ఇప్పుడు ఈ జాయింట్ అనేది చంకకాడ జాయింట్ అనేది ఎక్కడి నుంచి కట్ అవుతుందని అక్కడ ఒక నిలువు మార్కు పెట్టుకున్నామంటే మనం ఇవి ఫినిషింగ్ అయిపోయినాక ఇవి కుట్టిన తర్వాత మళ్ళీ మనం అక్కడి నుంచేలే జాయింట్ చేస్తే సరిపోతుంది అనమాట. అప్పుడు ఎక్కువ తక్కువ అనేది రాదు. నాకైతే పర్ఫెక్ట్గానే వచ్చిందండి. ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకోండి. ఇట్లా జాయింట్ చేసినప్పుడు పైన భుజం మీద ఒక కచ్చిక పెట్టుకోమని చెప్పాను కదా, ఆ కచ్చిక దగ్గర నుంచి వెళ్ళి మనము మిడిల్ నుంచి వెళ్ళి చూసుకోండి ఒకసారి హ్యాండ్ అయితే. కాకపోతే ఏంటంటే హ్యాండ్కి అయితే లొతుకు తీయండి, ఎందుకంటే మనం ఫస్ట్ తీసుకోలేదు కదా. హ్యాండ్కి లొతుకు లొతుకు తీసుకున్న వాళ్ళైతే పర్లేదు, తీసుకోలేదు అన్నప్పుడు ఇప్పుడైతే తీయాలి. హ్యాండ్స్ మాత్రం లొతుకు తీసినాకనే జాయింట్ చేయండి, సంక రౌండ్ అట్లా అనమాట. ఇట్లనైతే భుజం మించాలి కరెక్ట్ చూసుకొని ఒక కుట్టు అయితే ఇలా వేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్నాక ఒకసారి చెక్ చేసుకోండి ఎలా వచ్చింది ఏం కథ అని. డబల్ స్టిచ్ అయితే మీరు వేసుకున్నారనుకో ఇంకా మంచిగా కూర్చుంటుంది ఇంకా బ్లౌజ్ అయితే. ఇక ఇక ఇట్లనైతే జాయింట్ వేసుకున్నాను అనుకో ఖతం అయిపోయాయి, మన జాకెట్ తయారైనట్టే. ఇక వేసుకున్నాడే ఆలస్యము, కొత్త చీర కట్టుకొని అన్నట్టు తయారైపోయింది. నాకైతే మంచిగా నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియోకి అయితే నా వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి సిస్టర్స్. నేను చెప్పడం కొంచెం చేంజ్ ఉండొచ్చు కానీ చెప్పేది ప్రతి ఒక్కటి కరెక్టే. మీరు ఫాలో అయ్యారంటే మీకు మిస్టేక్స్ అయితే ఏం కావు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి, మీకోసం మళ్ళీ నేను వీడియో అయినా చేస్తా, లేదంటే మీకు రిప్లై అయినా ఇస్తా. మీకు కాకపోతే ఏంటంటే మీరు వీడియోలు చూసిర్రు అనుకో, మీరు అడిగిన క్వశ్చన్కు నేను రిప్లై ఏ విధంగా ఇస్తున్నాను అనేది తెలుస్తుంది. వీడియోని ఫాలో అయ్యారు అనుకో, ఏ వీడియో పెడుతుంది అనేసి ఒకసారి వచ్చి చెక్ చేసుకున్నారంటే మీరు అడిగిన క్వశ్చన్కు సమాధానం ఇచ్చిండ్రా లేదా అనేది అయితే మీకు అర్థమైపోతుంది అనమాట. ఇట్లా మొత్తానికి టూ హ్యాండ్స్ అయితే కుట్టేసుకోండి. తర్వాత చంగ్ ఈ నడుము జాయింట్లకు వచ్చేసరికి మాత్రం నీట్గా వేసుకోండి, ఎందుకంటే ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు చాలామంది క్రాసులు అయితే వేస్తూ ఉంటారు. క్లా క్రాసులు వేసినప్పుడు బ్లౌజు నడుము సరే సంకల పట్టేసినట్టు అలాగైతే ఉంటుంది. నడుము నుంచి హ్యాండ్స్ వరకు మీరు చూసిర్రనుకో ఈజీగా కుట్టేసుకున్నారనుకో మంచిగా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. మళ్ళీ అందులో ఫినిషింగ్ మంచిగా కనబడాలంటే స్ట్రేట్ కుట్లు అయితేనే ఫినిషింగ్ బాగా కనిపిస్తుంది అన్నట్టు. ఓకేనా, ఇలాగనమాట. మొత్తానికి హ్యాండ్స్ లూజు ఇటు నడుము లూజు ఇలా చూసుకున్న తర్వాత పైనుంచి అయితే ఇలా స్టిచ్ చేసేసుకోండి. కామన్గా వేసేదంటే మూడు కుట్లు వేస్తాం కదా మనము, మూడు కాకుండా నాలుగు వేయండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు టైట్ ఉన్నా లూజ్ ఉన్నా కుట్టిప్పుకోవడానికి బాగుంటుంది. నాలుగు ఉన్నప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా అడ్జస్ట్మెంట్ అవుతుంది అన్నట్టు. ఇట్లా నాలుగు అయితే స్ట్రేట్, ఒక కుట్టు స్ట్రేట్గా వచ్చిందంటే మిగతా అన్ని నాలుగు ఆటోమేటిక్ స్ట్రేట్ వేసుకోవచ్చు ఒక పావించు గ్యాప్ తోటి ఇలా అనమాట. మీకు ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పిన నేను లాస్ట్ కుట్టు ఎలా వేయాలనేది, ఎట్లా చూసుకోవాలి, ఎట్లా చెక్ చేసుకోవాలి అనేది అయితే ఆ వీడియోని అయితే ఫాలో అవ్వండి సిస్టర్స్. ఇలాగనమాట. టూ సైడ్స్ అయితే ఇలా వేసుకోండి, మంచి లుక్ ఉంటుంది బ్లౌజ్కి అయితే. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది, మంచిగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీ వీడియో చాలా లెంత్ అవుతుంది అనేసి నేను వీడియోని అయితే చాలా ఫాస్ట్ పెట్టేశాను ఫ్రెండ్స్.
ఇలాగనమాట మొత్తానికి మన బ్లౌజ్ కంప్లీట్. ఓకేనా, చూస్తున్నారు కదా. అయితే ఏంటంటే ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి ఒక ఒక one inch one and half inch gap తీసుకొని ఒక కుట్టు వేయండి. మనం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాక కూడా బ్లౌజ్ నీట్గా కనిపిస్తుంది, ఒక కుట్టుతోటి పోయేది ఏం లేదు. లాస్ట్ కుట్టు కూడా ఇట్లా దారాలు పోగులు లేవకుండా అయితే ఉంటుంది కాబట్టి అట్లా మీరు ఒక లాస్ట్ కుట్టు వేసుకున్నారు అనుకో, ఇంకా బ్లౌజ్ కూడా ఉల్టా తీసినప్పుడు పిండినా పోగులు పోకుండా అట్లా మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా ఇప్పుడు చూసారు కదా, మొత్తానికి మన బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.